ఏ బాస్టడి పబ్లిక్ పార్క్ బా, ఎదురుకున్న పార్కు లోపలంతా డార్క్.
అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం.
వారిని చీకటి అన్ని శిల్పాలోచనలే.
నువ్వేమన్నా చిన్నోడువా? చెట్టుకి చీర చుట్టినా చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు.
అమ్మా ప్రొసీడ్.
అరే
ఆ, ఎక్కడా?
ఇక్కడెక్కడ
ఎక్కడెక్కడా
రండి బాగా రండి, పాడు సచ్చినోళ్ళు.
కడుపు నిండా నీళ్లు తాగాను. అమ్మయ్యా, రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు. ఇక బొజ్జో. రే bhadrachalam, మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది, ఇప్పుడు ఏం చేస్తావు? సర్లే బొజ్జో.
రేయ్, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అదే ఆలోచిస్తున్నానండి.
పార్కులోనా?
ఎక్కడి నుంచి వచ్చావురా?
మా ఊరు నుండి వచ్చానండి, ఏదైనా పని చేసుకుని బతుకుదామని.
ఓహో, ఏం పని? జేబులు కత్తిరించడమా?
అబ్బే అబ్బే, అట్లాంటిదేం కాదండి.
మరి
రేయ్, ఈ పెట్టెలో ఏముందిరా? మానవ బాంబుందా, మందు పాతరుందా?
అబ్బే అట్లాంటిదేం లేదండి.
తెరు.
పెట్టే పెట్టె తెరు,
చెప్పాను కదండి ఏమి లేదని. అదేంటండి కొట్టారు?
తెరవరా పెట్టె, తెర తెరవమంటే కథలు చెప్తావేంట?
పెట్టె తెరవరా అంటే?
ఇదిగో గురుగారు,
మనల్ని కొట్టిన పోలీసు వాళ్ళని పరిగెత్తిస్తున్నాడంటే చెప్పు బా.
ఐడియా. మనకున్న బుద్ధి బలానికి ఈ కండబలం తోడైందనుకో, మార్కెట్లో మన పొజిషన్ ఎట్టుంటుందంట.
గాలి ఎగ్గి ఏకమైపోయినట్టు ఉంటుంది.
ఓకే తమ్ముడు, ఏంటి తమ్ముడు ఇక్కడున్నా?
తమ్ముడు,
ఇక్కడ ఉండక ఏం చేయమంటారండి, ఎవరో దొంగ ఎదవలు నా జేబు కొట్టేశారు.
Hitech city.
నీ సేఫ్టీకి మేము ఉన్నాం కదా తమ్ముడు.
మహాలక్ష్మి గారి అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి. ఇంత పెద్ద పట్టణంలో దిక్కెవర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి. ఏమండి, మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎతికి పెడతారా?
ఇంత పెద్ద మహానగరంలో వెతికి పట్టుకోవడానికి టైం పడుతుంది తమ్ముడు. అందాక నీకు మేము తోడుంటాంగా. ఈ ఉప్మా తిని తమ్ముడు.
అదేంటి బాబు పక్కన పెట్టావు పొద్దునికే?
ఇప్పటికేనండి. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే మా గోదారమ్మ తల్లి బిడ్డల్లా కనబడుతున్నారు.
హాయ్.
ఆయి సరే గాని ఆడోళ్ళు ఎవరు కనబడరేంటి?
అంటే మేము అవివాహితులం బాబు.
ఏంటండి ఏం పాపం?
మేము ఇంకా పెళ్లి చేసుకోలేదు బాబు. అదేం పాపం కాదు బాబు. మన దేశ ప్రధానమంత్రి వాజ్పేయి గారు తెలుసా బాబు?
తెలుసండి.
ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం?
ప్రజల సేవకి అంకితమైపోయిన మహానుభావుడని చెప్తాం బాబు. అంతెందుకు, పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్ళెందుకు చేసుకోలేదంటే ఏం చెప్తాం బాబు?
కారణ జన్మురాలు అని చెప్తాం తమ్ముడు.
అలాగే మే ఇద్దరం బాబు.
సాటి వాళ్ళ సౌఖ్యం కోసం బతుకుతున్న కూలీ బ్రదర్స్ బాబు.
కూలీ బ్రదర్స్ బాబు.
ఏమండే, మీ ఇద్దరిని చూస్తుంటే కూలీల బట్టల్లో దేవుళ్ళ ఉన్నారు.
అందుకే నీకు ఒక వరం ఇవ్వబోతున్నాం బాబు.
తాత
ఏం వరం అండి?
మధ్యలో మ్యూజిక్ కోసం నువ్వు కంగారు పడకు.
అరే నడరా, ఏయ్, చల్ తప్ప పైసలు ఇవ్వమంటే ఏంద్రా, ముందే ఇయ్యొచ్చు కదా.
ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం?
అన్యాయాలను అరికట్టడం.
అక్రమాల్ని కాలరాయటం తమ్ముడు.
రే ఏంద్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్తే అన్నా అనేటోడివి.
పైసలు గుంజుకునేదిరా. ఈ రోజు నుంచి సెంటర్ మాది. రేయ్, ఇక నుంచి చందాలు మాకే ఇవ్వాలి, ఈ కుత్తేగాళ్ళకు కాదు. సంజే
ఏంద్రా కుత్తేగాళ్ళ?
అయ్యో, ఇదేంటన్నా కాలు జారి పడ్డావా?
కాల్తో తంతే పడ్డాను తమ్ముడు.
ఎవరు తన్నారన్నా?
అడుగో ఆకు రౌడి తమ్ముడు.
రే నీకు బొట్టు పెట్టారా తీ.
ఎందుకు తన్నారన్నా?
వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను.
చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా, నిజాయితీని వంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నాం. ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ, వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు.
ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి చందా అడిగారు. చందానా ఎందుకు బాబు అన్నాను. అంతే, అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ల ముందు వచ్చి పడ్డాను.
అంత అన్యాయం అన్నా?
ఈ అన్యాయాలను అరికట్టడానికే బాబు నీకు ఈ గెటప్ ఇచ్చాం.
రఘుపతి రాఘవ రాజారాం పతిత
రాజారాం పతిత
ఏమండే, చందాలు వసూలు చేయడం తప్పండి.
నువ్వో నీరా
నా పేరు bhadrachalam అండి, మీరు తప్పు చేస్తున్నారు.
అయితే
చందాలు వసూలు చేయడం తప్పు అంటే చేసుకుంటారా? తప్పు కదా. చందాలు వసూలు చేయడం తప్పు కదా.
ఆహా, మానవత్వం బతుకుందని నిరూపించావు తమ్ముడు.
కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించావు తమ్ముడు.
బావా, ఈ దండ తీసుకువెళ్ళి తమ్ముడితో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి వేయించిన ఆయన.
అలాగే రా తమ్ముడు.
వెళ్ళు. అందరూ బాగా వినండి, ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది. ఎవరొచ్చి చందాలు అడిగినా కానీ కట్టడానికి వీల్లేదు. మేమొచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి. తొందరపడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్.
వీడెవడన్నా?
వీడు వాడి గురువు తమ్ముడు, వీడు వాడికంటే వెదవు తమ్ముడు. వీడికి కూడా బుద్ధి చెప్పావే అనుకో.
చెప్పావే అనుకో. ఏంటన్నా చెబుతా.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఈ అమాయకుడు పోయినచో మనము జంట నగరముల నుంచి జంప్ అయిపోదము.
గా సత్తిగాడు పోయిందనుకో, ఈ హైదరాబాద్కి మనమే నవాబులు అన్నట్టు.
నమస్తే సత్తన్న.
తొక్కలో సత్తిగాడు.
సత్తనా సత్తనా
ఎవడన్నా వాడు?
రావద్దు రావద్దు రావద్దు.
సత్తన్నా, ఇట్లా బాధపడి కూర్చుంటే ఎట్లా?
ఇజ్జత్ మొత్తం పోయింది, వేస్ట్. ఇక బతకడం వేస్ట్. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
వద్దు సత్తనా, నీ కాలు మొక్కుతానా సత్తనా, దండం పెడతానా.
సత్తన్నా, నా మాట విను.
ఏంద్రా ఇనేది? ఈ సత్యన్న కనిపిస్తే నమస్తే అన్నా నమస్తే అన్నా అంటూ పక్కకు తప్పుకునే ఈ సొసైటీ రేపటి నుంచి నన్ను కుక్కగా నయ్యినగా చూస్తుందిరా. ఆ బచ్చాగాడు ఆ బచ్చాగాడు నా ఏరియాలో నన్నే కొట్టిన తర్వాత ఇంకెందుకురా బతకాలి, ఇంకెందుకురా బతకాలి, నేను చచ్చిపోతా.
నిన్ను కొట్టినాడు బతుకుంటే కదన్నా నువ్వు చచ్చేది.
చంపేద్దామా
చంపేద్దాం.
చంపేద్దామా? ఆయన చంపేయాలి.